మీ GK News, నిజం మా గళం.
నమస్కారం, welcome to GK news. తమ అనుమతి లేకుండా ఎవరైనా అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొడితే వారిపై చర్యలు తీసుకోవాలని అంగన్వాడీ కార్యకర్తలు పోలీసులకు, తహసీల్దారులకు ఫిర్యాదు చేశారు. గత కొన్ని రోజులుగా jaggampetaలో మండల ఆఫీస్ ఎదురుగుంటా నిరసనలు నిర్వహించారు, నిరాహారదీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అంగన్వాడీ కార్యకర్తలు జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ హామీని తొంగలో తొక్కారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అనేక సభల్లో నా అక్కలు, నా చెల్లెళ్ళు అని ప్రస్తావిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి మేము ఆయన దృష్టిలో అక్కల్లా చెల్లెల్లా కనబడలేదా అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అంగన్వాడీ కార్యకర్తలకు, అంగన్వాడీ టీచర్లకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో హామీని త్వరగా మరి నెరవేర్చాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క సమస్యలు పట్టించుకోకపోతే, మా సమస్యలు తీర్చకపోతే ఈ యొక్క మరి ఆ పోరాటాన్ని మరింత ఉధృతంగా చేస్తామని చెప్పి వారు ఆ హుకుం జారీ చేశారు. అలాగే రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు తమ వంతు కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
నా పేరు వైవి రాజేశ్వర్ అండి. jaggampeta ప్రాజెక్టు గండిపల్లి మండలం మల్లేపల్లి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. మేము గత 32, 40, 35 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను అంగన్వాడీలోని. మాకు గత ప్రభుత్వంలోని మాకు 10,500, తెలుగుదేశం ప్రభుత్వంలో 10,500 ఇచ్చేవారండి. అదే జగన్ గారి ప్రభుత్వం వస్తే మాకు ఒక అవకాశం ఇవ్వండి, మా ప్రభుత్వం వస్తే మీకు అదనంగా జీతం ఇస్తాం, తెలంగాణ కన్నా అదనంగా జీతం ఇస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగిందని పాదయాత్రలోని మేనిఫెస్టోలో కూడా చెప్పారు. సరే నమ్మి మేము జగన్ గారికి ఓటేసండి, గెలిపించుకున్నామండి. గెలిపించుకున్న దగ్గర నుంచి ఆయన అడగకుండా ఒక 1000 రూపాయల నుంచి చేతులు దులుపుకున్నారండి. సరే ఈవేళ కాకపోతే రేపు పెంచుతారు, పక్క రాష్ట్రం కన్నా అదనంగా జీతం ఇస్తా అన్నారు కదా, ఈవేళ కదా రేపు పెంచుతారు, మరి వచ్చిన అడగకూడదని మేము 2 సంవత్సరాలు వెయిట్ చేసాము. మేము చేసినప్పటికీ మూడో సంవత్సరం నుంచి మేము అయ్యా మాకు జీతాలు పెంచుతానన్నారు కదా, పక్క రాష్ట్రానికన్నా తెలంగాణ రాష్ట్రం 13,500 వస్తుంది. మాకు జీతం పెంచండి అయ్యి, మాకు జీతం సరిపోవట్లేదు. పాతిక రేట్లు ఎక్కువైపోయినాయి కదా, గ్యాస్ బిల్లు పెరిగిపోయి, కూరగాయల బిల్లు పెరిగిపోయి, తర్వాత మా కరెంటు బిల్లు పెరిగిపోయి, మా పిల్లలకు పోషకాహారం తగ్గిపోతుంది. మేము అన్ని అంగన్వాడీ సెంటర్లకు మేము మా గ్యాస్ బిల్లు పెట్టుకోవాల్సి వస్తుంది, కూరగాయ బిల్లు పెట్టుకోవాల్సి, మా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని పెడుతున్నాము. మాకు జీతం చాలతలేదు, మాకు పెట్టండి అయ్యి, ఇవ్వండి అయ్యి అంటే ఏం మా సమాధానం చెప్పట్లేదండి. సమాధానం చెప్పకపోతే అలాగే ప్రతిసారికి మేము సమ్మె చేస్తున్నాం, రాస్తారోకలు చేస్తున్నాం. ఈ 36 గంటలు ధర్నా చేస్తాను పోయిన నెలని. ఆయన ఎక్కడికక్కడ అరెస్టులు చేసి, బస్సులు అయితే బస్సులు అరెస్టులు చేసి, రైల్వే స్టేషన్లో అరెస్టులు చేసి, హౌస్ అరెస్టులు చేసి ఎక్కడెక్కడ దిగ్బంధం చేశారని మమ్మల్ని. మా ఇంట్లో కుటుంబాలు కూడా గొడవలు కారణం అవుతాను జగన్ గారు. ఎందుకంటే మీరు పోలీస్ స్టేషన్ మనం ఎరగనప్పుడు పోలీసులు కూడా ఇళ్ళకి రావాల్సిన పని ఏంటి అని చెప్పేసి ఇంట్లో భర్తలు అయితే అత్తలు అయితే చాలా మంది మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బందులు కానీ తట్టుకుని మాకు ఉద్యోగం మాకు కావాలి, మన పిల్లల పోషకాహారం కనీసం మాకు కూడా ఉద్యోగం కావాలి కదా బతకడానికి మేము.
దీనిని మేము ఖండిస్తున్నామండి. రాష్ట్ర ప్రభుత్వం మా పైన మరి ఎందుకు అలాగా మొండి వైఖరితో మేము కడుపు చాలక ఆకలి బాధలతో మేము రోడ్డు ఎక్కి మేము ఈ రోజు కుటుంబాలని, భార్యని, భర్తల్ని, పిల్లల్ని విడిచిపెట్టుకుని, చిన్న చిన్న పిల్లల్ని విడిచిపెట్టుకుని మేము ఈ రోజు రోడ్డు ఎక్కామంటే అది మా ఆకలి కేకల వల్లండి. మరి అందరినీ అక్క చెల్లెలుగా భావించే జగన్ గారు, అమ్మలుగా భావించే జగన్ గారు నుదుటి మీద ముద్దు పెట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను వస్తే మీ సమస్యలన్నీ నేను తీరుస్తాను, మీకు తెలంగాణ రాష్ట్రం కన్నా 1000 రూపాయలు ఎక్స్ట్రాగా అదనం జీతం చెల్లిస్తానని ఈ రోజు మరి ఆయన మొండి వైఖరిగా మా పైన మేము కడుపు కట్టుకుని రోడ్డుకి ఎక్కితే సచివాలయానికి అప్పగించి, సిబ్బందికి అప్పగించి మా పట్ట మరింత కొట్టి మరి మాకు తీవ్రమైన అన్యాయం అయితే చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి తోడబుట్టులు, అమ్మలు, అక్కలు అన్నారు. మరి కనీసం మేము కూడా ఆడవాళ్ళమేనండి, మేము మహిళలమే, మేము ఆయనకు తోబుట్టులతో సమానమేనండి. మా పైన ఎందుకు మరి ఇంత కక్ష సాధింపు చేస్తున్నారో జగన్మోహన్ గారి రెడ్డికి అర్థమవుతలేదండి. కనీసం మీ బాధను మేము 4 రోజులు ఈ రోడ్డు ఎక్కామండి, ఒక్క రోజు కూడా ఆయన కనీసమైన సానుకూలంగా మమ్మల్ని మా పైన పరీక్షలు ఏం చేయట్లేదండి. ఆయన అయితే మాత్రం ఇది చాలా దారుణం అండి. సచివాలయం సిబ్బందులు మేము తాళాలు వేసుకుని వస్తే మరి వాళ్ళు ఎన్ని రోజులని పెడతారండి? తాళాలు బద్దలు కొట్టి ఈ రోజు లోపల పప్పు ఉంటది, నూనె ఉంటది, బియ్యం ఉంటాయండి. దాంతో వంట కార్యక్రమం మొదలు పెడుతున్నారండి. ఆ కూరగాయలు ఎవరు తెస్తారండి? ఆ మిగిలిన సామాను ఎవరు తెస్తారండి? పిల్లల్ని ఎవరు కడతారండి? వాళ్ళ మూతులు ఎవరు కడుగుతారు? వాళ్ళ గుడ్లు ఎవరు కడుగుతారండి? వాళ్ళకి సౌకర్యం ఎవరు చేస్తారండి? ఆ పిల్లల్ని ఎవరు తీసుకొచ్చి పెడతారు?